Welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. ఈరోజు మీకు టైలరింగ్ సంబంధించి ఒక విషయం చూపిస్తానండి. అదేంటంటే మనకి ఇదిగోండి మార్కెట్లో ఇట్లా స్కేల్ అనేది దొరుకుతుంది. దీని షేప్ వచ్చి ఇట్లా కట్ వర్క్లా ఉంటుంది అనమాట, తెలుస్తుందా? అయితే నేను ఈ స్కేల్ సహాయంతో ఇదిగోండి నేను చున్నీకి బార్డర్ అనేది గీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మార్కెట్లో డిజైనర్ చున్నీస్ ఉంటున్నాయి కదా, బ్లౌజెస్ కానీ క్లాత్స్ కానీ, అట్లా ఈ కట్ వర్క్ రావాలి అంటే మన ఒక చిన్న ట్రిక్ అండి. ఆల్రెడీ ఇదిగోండి మనం ఇక్కడ మార్క్ అనేది వేసుకున్నాం కదా, ఈ మార్క్ మనకి ఈ షేప్లో రావాలి. అది రావాలి అంటే ఇదిగోండి మనకి మార్కెట్లో ఇలాగా షోల్డరింగ్ రాడ్ అనేది టైలరింగ్ సంబంధించినవి ఉంటాయన్నమాట. ఇది నేను తీసుకొని ఇప్పుడు దీన్ని ఇది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. మీరు చూడండి ఎక్కడ స్కిప్ చేయకుండా. మనం ఇప్పుడు గీసుకున్నాం కదా, మార్క్ చేసుకున్నాం కదా, దానికి ఇట్లా మనం ఈ షోల్డరింగ్ రాడ్ అనేది ఏంటంటే కాలు కాలి ఉంటుంది కాబట్టి మనకి క్లాత్ అనేది కట్ అవుతుంది అనమాట. మనకి ఇదివరకు ఏంటంటే సాంబ్రాణి పుల్లతోటి ఇలాంటి డిజైన్స్ ఏం చేయాల్సి వస్తే చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మార్కెట్లో మనకి మంచి అందుబాటులో మంచి ఎక్విప్మెంట్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇట్లా ఒకవేళ మీరు కట్ చేసుకునైనా ఈ షేప్ అనేది అంటించుకోవచ్చండి. నేనేంటంటే ఇంక డైరెక్ట్గా మనకి వర్క్ విషయం తెలుసు కాబట్టి డైరెక్ట్గానే ఇట్లా కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా చెక్కది ఏమైనా ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు వర్క్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. ఇదిగోండి మనకి ఎడ్జ్ అంతా ఖాళీ అయ్యి ఆ క్లాత్ అంతా కూడా ఖాళీ చేస్తూ ఉంటుంది. అప్పుడు మనకి దార పోగులు ఓడడం కానీ ఏమి ఉండదు. మ్యాక్సిమం ఇట్లా పైకి లేపే తీసుకోవాలి. మీరు మ్యాక్సిమం ఈ బల్ల కంటించుకోకుండా ఇట్లా క్లాత్ పైకి లేపే దీన్ని చేసుకోండి, ఎందుకంటే క్లాత్ చక్కగా అంటుకుంటుంది కదా, మళ్ళీ లాగినప్పుడు ఏమవుద్దంటే పీసులు వచ్చేస్తాయి. మన ఊరిని క్లాత్ని ఇట్లా లిఫ్ట్ చేయాలి కొంచెం. మీకు కట్ వర్క్ ఎంత షేప్ కావాలో అంతవరకు ఇట్లా చాలా ఈజీ అండి. లేకపోతే ఇదిగోండి ఇట్లా గీసేసి ఇటు నుంచి హ్యాండ్ రేజింగ్ ఉంటే చాలండి, ఎలా అయినా దీన్ని లైన్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయిందంటే షేప్ మారిపోద్ది. ఆల్రెడీ ఇదిగో చూసారా ఇక్కడ షేప్ తేడా వచ్చేసింది మాట్లాడుతూ చేస్తుంటే. ఇదిగోండి ఈ విధంగా చున్నీ వన్ సైడే చేస్తున్నాను అనమాట. వన్ సైడ్ ఏంటంటే మన మనకి కనిపించే వైపే చేస్తున్నాను. కనబడిన వైపు ఏంటంటే చిన్న స్టిచ్ అనేది వేసేస్తాను, లేకపోతే గుచ్చుకుంటాయి షోల్డర్ దగ్గర అట్లాగా. ఇది ఒకటి ఉంటే చాలా యూస్ఫుల్ అండి. మనకి ఏమైనా డెకరేటెడ్ ఫ్లవర్స్ కానీ ఏమైనా చేయాలన్నా చాలా యూస్ఫుల్ అనమాట. ఇది నాకు తెలిసిన వాళ్ళది. ఇది అసలు ట్రై చేసి అప్పుడు దీన్ని కొందామన్న ఉద్దేశంతో ఉన్నాను. వర్క్ అయితే బాగా చేస్తుందండి ఇది. నెక్స్ట్ ఎప్పుడైనా కొన్నప్పుడు మీకు చూపిస్తాను నేను. కానీ ప్రతి టైలర్ దగ్గర ఉండాల్సిన ఒక వస్తువు అన్నమాట ఇది. ఇదివరకు చేత్తో గీసి అట్లు గీసి వీళ్ళు కష్టపడేవాళ్ళం, ఇప్పుడు అంత కష్టం లేకుండా, కాకపోతే ఎలక్ట్రికల్ది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. ఓకే.